కుప్పం డిగ్రీ కళాశాల వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసిన పోలీసులు. డిగ్రీ కళాశాలలో 3 కౌంటర్లను ఏర్పాటు చేసిన అధికారులు. ప్రశాంతంగా కొనసాగుతున్న పోస్టల్ బ్యాలెట్ పోలింగ్. పోస్టల్ బ్యాలెట్లో ఓటు హక్కును వినియోగించుకోనున్న 975 మంది ఉద్యోగులు. పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ సరళిని పరిశీలించిన MP Reddappa, MLC Bharat, municipal chairman డాక్టర్ల సుధీర్, ఏఎంసీ చైర్మన్ విద్యాసాగర్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉద్యోగుల మొత్తం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వైసీపీ పైనే ఉన్నారని అన్నారు. రాష్ట్ర భవిష్యత్తుతో పాటు ఉద్యోగుల భవిష్యత్తు బాగుపడాలి అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి రావాలని ఉద్యోగులే చెప్తున్నారని అన్నారు. ఖచ్చితంగా ఈసారి ఎమ్మెల్సీ భరత్ కి ఓటు వేసి తమ మద్దతును తెలపడం జరుగుతోందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ప్రక్రియ ఈరోజు జరుగుతూ ఉంది. కుప్పం నియోజకవర్గంలో ఎప్పుడూ లేని విధంగా పోస్టల్ బ్యాలెట్కి కూడా హోరాహోరీగా మరి ఈరోజు ఓటింగ్ అనేది జరుగుతూ ఉంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి అడ్మినిస్ట్రేషన్ మీద, నాయకత్వం మీద ప్రజలందరూ ప్రగాఢ విశ్వాసం పెట్టి మనస్ఫూర్తిగా ఆయన్ని గెలిపించే విధంగా, ఇక్కడ ఫ్యాన్ గుర్తు గెలిచే విధంగా చూస్తారని మేము భావిస్తూ ఉన్నాము. ఎంత మండుటెండలో అయినా కూడా ఓటు హక్కు వినియోగించుకోవడం అందరి బాధ్యత కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి మరి ఓటు వేయవలసిందిగా అందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మీరందరూ ఓటు హక్కు వినియోగించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం పెట్టి మళ్ళీ అలాంటి ప్రభుత్వమే రావాలని చెప్పి మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
ఈరోజు కుప్పం నియోజకవర్గంలో ఎంప్లాయీ ఓట్స్ అంటే టీచర్స్ కానీ, ఆర్టీసీ ఎంప్లాయీస్ కానీ, తర్వాత సెరికల్చర్ ఆఫీసర్స్ కానీ, వీళ్ళన్ని ఓట్స్ ఏదైతే క్యాస్ట్ అవుతున్నాయో గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ దగ్గర మేమందరం కూడా అంటే పార్టీ శ్రేణులందరూ కూడా రావడం జరిగింది. మా ఎమ్మెల్సీ వర్యులు, తర్వాత మార్నింగ్ ఎంపీ గారు కూడా, మళ్ళీ జిల్లా పరిషత్ చైర్మన్ వాసన కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఈ ఓటింగ్ సరళి చూస్తుంటే మాకు చాలా కాన్ఫిడెన్స్ ఉండింది. అంటే చాలామంది చెప్తూ వస్తుంటారు మామూలుగా ఎంప్లాయీస్ కొంచెం వ్యతిరేకంగా ఉన్నారు ప్రభుత్వానికి అని చెప్పేసి. మరి ఇవాళ ఇక్కడ ట్రెండ్ చూస్తే మీరు విలేకరులుగా మీరు కూడా గమనించవచ్చు, చాలా పాజిటివ్గా ఉంది, చాలా మంచి స్పందన వస్తుంది. ఎందుకంటే నీతికి అవినీతికి, నిజానికి మోసానికి జరిగే యుద్ధం అని చెప్పి ఎంప్లాయీస్ కూడా గ్రహించారు. ఇక్కడ గతంలో 2014 నుంచి 19 తర్వాత వచ్చిన పరిపాలన ఏదైతే 2019 తర్వాత 24 వరకు ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్నారో ఈ రెండింటిని బేరీజ్ వేసుకుంటే చక్కటి పరిపాలన అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా ముందుకెళ్తున్న వైఎస్ఆర్సీసీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా అదే పేద వర్గాలతో పాటు ఖచ్చితంగా ఎంప్లాయీస్ కూడా ఆదరిస్తారని చెప్పి ఈరోజు మాకు గట్టి నమ్మకం అయితే వచ్చింది. ఈరోజు జరిగిన పోలింగ్లో తప్పనిసరిగా ఒక 70 to 80% votes ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి పోలవుతాయని చెప్పి మేమైతే బలంగా నమ్ముతున్నాం. ఎందుకంటే సంక్షేమ పథకాలు ఒకటే కాకుండా అభివృద్ధిని కూడా రెండు కళ్ళుగా ముందుకు తీసుకెళ్లిన ప్రభుత్వం వైఎస్ఆర్సీ ప్రభుత్వం. ముఖ్యంగా ఎంప్లాయీస్కు గట్టి భరోసా ఇస్తారు. అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాటలు చెప్పి మోసం చేశారో, జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్పినా మాటపై నిలబడతారనే గట్టి నమ్మకం ఎంప్లాయీస్ కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఈ ఓటింగ్ అయితే ఏదైతే ఉందో అది ఖచ్చితంగా భరత్.